అందరికీ నమస్కారం. నిన్నటి వరకు తెలంగాణలో phone tapping కలకలం గురించి మనం విన్నాం, చూసాం. అధికారుల మీద చర్యలు నేటికీ కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ఇదే phone tapping కలకలం ఇప్పుడు ఏపీలో కూడా మొదలైంది. అది కూడా ఎన్నికలు సరిగ్గా నెల రోజులు ఉన్న నేపథ్యంలో ఎప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. చంద్రబాబు గారి ఫోన్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు అంటే లోకేష్, ఆ బ్రాహ్మణితో పాటు భువనేశ్వరి గారి ఫోన్లు కూడా ట్యాపింగ్ జరిగాయి. ఏపీ ఇంటెలిజెన్స్లోని ఒక కీలక అధికారి ఆధ్వర్యంలో ఈ ట్యాపింగ్ అనేది నడుస్తుంది. తెలంగాణలో ఏ సాఫ్ట్వేర్ అయితే ఉపయోగించారో అదే సాఫ్ట్వేర్తో ఏపీలో కూడా ట్యాపింగ్ జరుగుతుందనే అనుమానాలు వచ్చాయని చెప్పి ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా చంద్రబాబు గారు ఒకసారి ఆరోపించారు, నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నట్టు అనుమానంగా ఉందని. అలాగే లోకేష్ కూడా గతంలో కొన్ని ఆరోపణలు చేశారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేసేటప్పుడు మనం ఏదైనా కాల్ మాట్లాడుతుంటే చిన్న బీప్ లాంటి సౌండ్ వస్తుంది, ఏదో రికార్డింగ్ పెట్టిన సౌండ్ లాంటి ఒక సౌండ్ అయితే వస్తుంది. సో ఈ సౌండ్లు రావడంతో అనుమానాలు వచ్చాయని. అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్లు చెప్పడం సంగతి పక్కన పెట్టి గతంలోనే ycp నేత అయినటువంటి ఆ నెల్లూరు నేత అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపణలు చేశాడు. అప్పటికి ఆయన పార్టీ కూడా మారలా, ycp పార్టీలోనే ఉన్నాడు. ఒక మీటింగ్లో ఒక ఆ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అధికారి వచ్చి కూర్చుంటే నిలదీశాడు ఆయన, నీకేం పని ఎక్కడికి వచ్చారు, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారని నాకు తెలుసు, నేను పది సిమ్ములు మార్చాను, వాట్సాప్ కాల్స్ మాట్లాడుతున్నాను, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆ గట్టిగా నిలదీస్తే అధికారి వెళ్ళిపోయాడు. కానీ ఈ రోజుకి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి ఇవ్వండి, మేము విచారిస్తామని చెప్పి ఒక్క అధికారి కూడా అడగలేదు, పోలీసులు దీమే కేసు నమోదు చేయలేదు. ఎందుకంటే ఆయన పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పాడు, నేను సిమ్ములు కూడా మార్చానని చెప్పాడు ఆయన. అప్పటికి పార్టీ మారలా, ycp పార్టీలోనే ఉన్నాడు. తర్వాత పార్టీ మారాడు, అది వేరే విషయం. అంటే గతంలో సొంత పార్టీ నేతలే phone tapping మీద ఆరోపణలు చేశారు. ఇక్కడ ఇంకొక బలమైన బంధం ఒకటి ఉంది. ఏంటంటే కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య భారతీ సిమెంట్ లాంటి దృఢమైన బంధం ఒకటి ఉంది. కాబట్టి అక్కడ వాడిన సాఫ్ట్వేరే ఇక్కడ వాడారు అంటే అప్పుడు అనుమానం మరింత బలపడింది. యాజ్ it ఈజ్గా ముఖ్యమంత్రి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి దోస్తు, విపరీతమైన దోస్తు, వదిలిపెట్టి ఉండలేని దోస్తులు ఒకరికొకళ్ళు. కాబట్టి అప్పుడే అక్కడ సాఫ్ట్వేర్ ఏపీ కూడా వచ్చి ఉండొచ్చు, అప్పటి నుంచే ఏపీలో ఫోన్ల ట్యాపింగ్ జరుగుండొచ్చు. అందుకనే ఏడాది రెండేళ్ల క్రితం నుంచే ఈ phone tapping ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కొత్తగా వస్తే సరేదో రాజకీయ కోణంలో చేసారేమో తోసేయచ్చు, బట్ ఆల్రెడీ ఆరోపణలు ఉన్నాయి, సొంత పార్టీ నేతలే ఆరోపించారు. బట్ ఈ రోజుకి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటని ఎవరూ కూడా అడగల. తెలంగాణలో చూసాం కదా, ఆ ప్రణీత్ రావు మొత్తానికి ఎవరో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఆ తర్వాత అనేక మంది అధికారులు దొరికారు అనుకుంటే వాళ్ళు ఆ హార్డ్ డిస్క్లని మొక్కలు మొక్కల కింద చేసి మూసీ నదిలో పడేస్తే ఈరోజు కలెక్ట్ చేశారు. తెలంగాణలో నిన్న ఇవాళ కలెక్ట్ చేశారట మొత్తాన్ని కూడా. అంటే ఏపీలో కూడా కొంతమంది ఐఏఎస్ అధికారులు మన ఉలిక్కి పడ్డారని ఒక వార్త వచ్చింది. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్నట్టే ఏపీలో కూడా ట్యాపింగ్ జరుగుతుంది. రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత విచారణ ప్రారంభిస్తే మన జీవితాలు ఏం కాను. ఆల్రెడీ తెలంగాణలో చూసాం కదా, మొత్తం కటకటాల్లో ఊసలు లెక్క పెట్టే పరిస్థితి. అధికారులందరూ ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఏఎస్పీ స్థాయి అధికారులు కూడా, రిటైర్డ్ అయిన అధికారులు కూడా ఈరోజు కటకటాల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి.
కాబట్టి అదే పరిస్థితి మనకు వస్తుందేమోనని చెప్పి ఏపీలో భయపడే పరిస్థితి అధికారులు. మరి గుమ్మడికాయల దొంగ ఎవరంటే వీళ్ళెందుకు భుజాలు తడుపుకుంటారు? ఆల్రెడీ ఉంది కాబట్టి, నిప్పులేందే పొగరాదు కదా అంటే ఆల్రెడీ ట్యాపింగ్ అంశం ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు యాజ్ it ఈజ్గా ట్యాప్ చేశారు. అక్కడ చంద్రబాబు గారితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. Off the record Pawan Kalyan గారి ఫోన్ కూడా ట్యాపింగ్ జరుగుతుందని అనుమానాలు ఉన్నాయని చెప్పి కొంతమంది జనసేన రికా జనసేన నేతలు కూడా మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు కూటమిలో ఉన్నారు. సరే, ఒకప్పుడు ఆయన ఫోన్ ట్యాప్ చేయకపోయినా ఇప్పుడు వాళ్ళు కూటమిలో ఉన్నారు. ఎన్నికల సమయంలో ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తారు కరెక్ట్గా అంటే వాళ్ళు ఎటువంటి ఎత్తులు వేస్తున్నారు, ఎటువంటి వ్యూహాలు రచిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ అంటే డబ్బు డబ్బు తరలింపుకి సంబంధించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా, లేదా వైసీపీకి సంబంధించి ఎత్తుగడలు ఏమైనా మాట్లాడుకుంటున్నారా, లేదా ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారా అనేది తెలుసుకోవడం కోసం చేసే ట్యాపింగ్ అది. సో కాబట్టి ఎందుకు అది కేవలం కుటుంబ సభ్యులు అందరినీ ఎందుకు చేస్తారంటే మ్యాక్సిమం ఆ కుటుంబ సభ్యులు అందరిలోనూ ఆ చర్చ అనేది జరుగుద్ది. ఇప్పుడు నారా లోకేష్ రాజకీయంగా క్రియాశీలకంగా ఉన్నాడు. ఆల్రెడీ భువనేశ్వరి గారు ఆ నిజంగా వాళ్ళ పేరుతో తిరుగుతుంది. గతంలో నారా బ్రాహ్మణి గారు కూడా బయటకు వచ్చారు. కాబట్టి అందరికీ లింక్ ఉంటుందనే ఉద్దేశంతోనే జరుగుతున్నట్టు, పైగా ఇది చంద్రబాబు గారి ఇంటి సరౌండింగ్లోనే ఒక సెట్ ఏర్పాటు చేసి ఏపీలోని ఇంటెలిజెన్స్ అధికారులు ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్నటువంటి ఒక కీలక అధికారి ఆధ్వర్యంలోనే ఒక టీమును పెట్టి ఈ ట్యాపింగ్ అయితే చేస్తున్నట్టుగా ఆరోపణలు వచ్చాయి. యాజ్ it ఈజ్గా తెలంగాణలో కూడా ఇదే జరిగింది. తెలంగాణలో దొరికారు, ఏపీలో దొరకలు, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. వాడిన వస్తువులు అదే, వాళ్ళు ట్యాప్ చేసే విధానం అదే. మొత్తం అక్కడ కుటుంబ సభ్యులే, ఇక్కడ కుటుంబ సభ్యులే. అక్కడ రెండు రెండు కిలోమీటర్ల సరౌండింగ్లో ట్యాప్ చేశారు, మరి ఇక్కడ కూడా రెండు మూడు కిలోమీటర్ల సరౌండింగ్లో ట్యాప్ చేసి ఉంటారని అనుమానం. ఎందుకంటే దానికి అంతవరకే శక్తి ఉంటుంది, మరి లాంగ్ అయితే బహుశా అది ట్యాప్ చేయదేమో వాళ్ళు వాడిన సాఫ్ట్వేర్ లాంటివి. సో కాబట్టి వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారనే వార్త ఇప్పుడు తీవ్ర కలకలాన్ని అయితే సృష్టిస్తుంది. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే phone tapping అనేది ఒక ఇల్లీగల్ వ్యవహారం. అందులోనూ ఎన్నికల సమయంలో ట్యాప్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా రాజకీయంగా అది ట్యాప్ చేసిన వారికి ఉపయోగపడే అంశమే ఉంటుంది. ఎందుకనంటే ఒక ఒక పార్టీకి అధ్యక్షులు రేపొద్దున గెలవబోయే పార్టీకి అధ్యక్షుడు అంటే ఆయన ఎన్ని మాట్లాడాలి, ఎంతమందితో మాట్లాడాలి, ఎన్నో రహస్యాలు ఉంటాయి పార్టీకి సంబంధించి. అంతర్గత రహస్యాలు, అంతర్గతంగా చర్చించుకునే అంశాలు చాలా ఉంటాయి. వ్యూహ ప్రతి వ్యూహాలు ఉంటాయి, ఎలా ఎదుర్కోవాలనేది ఉంటుంది. సో వీటన్నిటిని చేరవేయడానికి ఈ రోజుల్లో మొబైల్ అనేది ప్రధాన ఆధారం, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఫోన్ ట్యాప్ చేయటం వల్ల ఇదంతా కూడా వాళ్ళకి అధికార పార్టీకి చేరితే, వాస్తవానికి ఏంటంటే చేసింది చేసినట్టుగా తాడేపల్లి ప్యాలెస్కి మొత్తం ఆ రికార్డింగ్స్ అన్ని కూడా తాడేపల్లి ప్యాలెస్కి పంపేస్తే అక్కడ పూర్తిగా విశ్లేషణ చేస్తున్నారు, ఏం మాట్లాడారు ఏంటనేది అక్కడ నుంచి డిసైడ్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అందులో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది రేపొద్దున ప్రభుత్వాలు మారి విచారణ చేసే వరకు తెలవదు. ఇక్కడ చూడండి, తెలంగాణలో ఏం జరిగింది, రేవంత్ రెడ్డి phone tapping జరుగుతుందంటే ఆరోపణ చేస్తే కేసీఆర్ కేటీఆర్ అబ్బాయి అసలు phone tapping అలాంటి మా ప్రభుత్వాల్లో లేనే లేవు, ఇవన్నీ కేవలం రాజకీయ ఆరోపణలు, మమ్మల్ని ఎదుర్కోలేక చేస్తున్నట్టు ఆరోపణలు అన్నారు. ఏమైంది ఇప్పుడు? మొత్తం తిరిగి కూర్చున్నారు. ఇప్పుడు వీళ్ళు బిక్కు బిక్కుమంటా కూర్చున్నారు. అది కేసీఆర్ మెడకే చుట్టుకుంటుందా, కేటీఆర్ మెడకే చుట్టుకుంటుందా, లేదా హరీష్ రావు మెడకు చుట్టుకుంటుందా అనేది తర్వాత సంగతి. మొత్తాన్ని బిక్కు బిక్కుమన్నారు కదా, ఇప్పుడు చెప్పగలరా వీళ్ళు phone tapping జరగలేదు తెలంగాణలో అని చెప్పి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇప్పుడు చెప్తారా?
చెప్పలేరు కదా. కానీ అప్పుడు ఖండించారు. ఇప్పుడు కూడా ఏమనొచ్చు ycp, అబ్బాయి ఇవన్నీ ఆరోపణలు అనొచ్చు, బట్ రేపటి రోజున ఎవరైతే ట్యాప్ చేశారో వాళ్ళు దొరికిన రోజున అప్పుడు మీ మెడకు చుట్టుకుంటుందని మీరు భయపడతారు. ఇది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొంతమంది అధికారులు ఆయనకు తొత్తుగా మారి కీలక నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారు ఫోన్ ట్యాప్ చేశారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోన్ ట్యాప్ కూడా జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. కూటమిలో భాగంగా వారు తీసుకునే నిర్ణయాలు అత్యంత కీలకమైన నిర్ణయాలు కాబట్టి దాన్ని ఎదుర్కోలేక వీళ్ళు ఇలాంటి ట్యాపింగ్కి పాల్పడ్డారని చెప్పి అయితే ఆరోపణలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా చంద్రబాబు గారు ఒకసారి నా ఫోన్ ట్యాప్ చేశారనే అనుమానం నాకుందని చెప్పి ఆ గతంలోనే చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు phone tapping వ్యవహారం అనేది కీలకంగా మారింది. ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా జోక్యం చేసుకుని ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం ఉంది, ఒకవేళ ఏదైనా అధికారి పేరు సూచాయిగా తెలిసి ఉంటే ఆయన అవసరమైతే ఇప్పుడే విధుల నుంచి తప్పించాలా, ఎందుకంటే వాళ్ళు ఇంకా అధికారంలో ఉండబట్టే కదా ఇలాంటి వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. సో అలాంటి వాళ్ళని కన్నా తప్పిస్తే ఇది బ్రేక్ పడే అవకాశం ఉంది. ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఉన్న వాస్తవాలు ఏంటనేది నిగ్గుదేల్చాలి.